అందరికీ Ugadi శుభాకాంక్షలు. స్పెషల్గా శ్రీ Vishwavasuనామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. Ugadi పండుగ విశేషాలు, Ugadi Pachadi, పంచాంగ శ్రవణ విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Ugadi అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగని యుగాది లేదా Ugadi అని పిలుస్తాం. Ugadi పండుగకి పురాణంలో కూడా ఒక కథ ఉంది. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోముకుని వధించి ఆ వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన రోజున Ugadi పండుగ జరుపుకుంటాం. సృష్టికి ఆది Ugadi. చైత్రశుక్ల పాడ్యమి నాడు ఈ విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. కాబట్టి ఆ రోజుననే మనం Ugadi జరుపుకుంటాం. ప్రకృతి పండగ Ugadi పండుగ. వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే ఈ Ugadi పండుగ ప్రకృతి పండుగ కూడా. శిశిరంలో ఆకులు రాలిపోయి మోడుగా మారిన చెట్లన్నీ వసంతం రాగానే కొత్త చిగుళ్ళు తొడిగి ప్రపంచమంతా పచ్చగా మారిన ఈ సమయంలో కోయిలల కుహు కుహు రాగాలతో ఆనందంగా జరుపుకునే పండుగే ఈ Ugadi. Ugadi పండుగ అంటేనే పచ్చదనం. Ugadi రోజున ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి Ugadi పచ్చడితో మనం రోజుని ప్రారంభిస్తాం. Ugadi పండుగ రోజు మనం చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటాం. ఎన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నా కూడా Ugadi పచ్చడి మాత్రమే ఈ పండుగలో అన్నిటికన్నా ప్రత్యేకమైనది. Ugadi పచ్చడి ప్రిపేర్ చేసుకుని ఆ భగవంతుని దగ్గర నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదంతోనే మన డే స్టార్ట్ చేయాలి. Ugadi పచ్చడి Shadruchulu సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు కలిసిన Ugadi పచ్చడి మనకెంతో ప్రత్యేకం. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని Ugadi పచ్చడి మనకి తెలుపుతుంది. Ugadi పచ్చడిలోని శాస్త్రీయత. మన పండుగలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనక ఎప్పుడూ కొంచెం Science దాగి ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఏది చేసినా మన మంచి కోసమే. ఆరోగ్యపరంగా చూస్తే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే కొన్ని రకాల వ్యాధులకు వేప పువ్వు వేసి చేసిన Ugadi పచ్చడి విరుగుడు.
వేప పువ్వు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సకల పాపహరణం Panchanga Sravanam. Ugadi రోజున Panchanga Sravanam ఆనవాయితీ. ఆ సంవత్సరంలోని మంచి చెడులను, ఆదాయ ఫలాలను, మన ఫ్యూచర్ గురించి తెలుసుకుని ఏవైనా గ్రహాలకి పరిహారం చేయాల్సి వచ్చినా ముందుగా చేయించుకోవడం వల్ల గ్రహగతుల వలన కలిగే ప్రాబ్లమ్స్ నుండి మనకి ఉపశమనం కలుగుతుందని మన నమ్మకం. మనం కూడా Ugadi రోజున Ugadi పచ్చడితో డే స్టార్ట్ చేసి ఇంటిల్లపాది సంతోషంతో పండుగ జరుపుకుని సాయంకాలం Panchanga Sravanam కూడా చేద్దాం. ఈ Ugadi అందరి ఇంట ఆనందాలను నింపాలని కోరుకుంటూ మరోసారి అందరికీ శ్రీ Vishwavasuనామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. ఇట్లు మీ మాధురి.